in

ఇలా యాక్షన్ చేసుకుంటారు పాటలు ఫై చేయండి చూసింది బాబు ఆపరేషన్ ఒక బాబ్ డ్రిల్ అనమాట టూ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉన్నప్పుడు అందరి ముగ్గురు విధ్వంసం చేయాలని చెప్పి ప్రజాశాంతికి భంగం కలిగించే రీతిగా ప్రజల యొక్క ఆస్తి కానీ ప్రభుత్వ ఆస్తి కానీ ప్రభుత్వం చేసే పరిస్థితులలో ఏ విధంగా పోలీసు వారు యాక్షన్ తీసుకుంటారనేది ఒక మోడల్ నమూనా డ్రిల్ అనమాట ఎట్లా హెచ్చరిక చేస్తారు తర్వాత గ్యాస్ ఎట్లా యూజ్ చేస్తారు బాటి చార్జ్ ఎట్లా చేస్తారు ఆ తర్వాత ఫైర్ ఓపెన్ ఎలా చేయడం జరుగుతుంది అనేది ఒక నమూనా డ్రిల్ మీ ముందు ప్రజలకు అందరికీ కూడా తెలిసేలాగా ప్రదర్శన చేయడం జరిగింది అవన్నీ కూడా కౌంటింగ్ దృష్టిలో పెట్టుకొని తర్వాత కూడా శాంతి భద్రతను దృష్టిలో పెట్టుకొని రెండు ఈ నమూనా డ్రిల్ ఏర్పాటు చేయడం జరిగింది ఒక సీక్వెన్స్లో ఎట్లా ఉంటుంది మేము హెల్మెట్స్ రైట్ గేర్ బాడీ ప్రొటెక్టర్స్ ఇవన్నీ కూడా పెట్టుకొని సిద్ధంగా అన్నిటికీ కూడా సిద్ధపడి ఉంటారు ఎటువంటి చర్యలకు కూడా వెనకాడే ప్రసక్తి ఉండదు ఎప్పుడైతే వాయులేట్ చేసి బాగుంటారు అలాంటప్పుడు కఠినమైన చర్యలు తీసుకోవడం జరిగింది ఇది నథింగ్ బట్ ఒక హెచ్చరిక లాగా సంఘ విద్రోహ శక్తులు ఎవరైనా అటువంటి చర్యలకు పాల్పడితే చర్యలు కఠినంగా ఉంటాయి ఎక్కడ పోలీసులు వెనకాడనేది ఒక హెచ్చరిక ఒక నమూనా డ్రిల్ ఇది దయచేసి అందరూ కూడా కోఆపరేట్ చేయండి కౌంటి రాబోయే కౌంటింగ్ సందర్భంగా ఎక్కడ కూడా సంఘ విద్రోహ శక్తులు ఎవరు కూడా ఎంకరేజ్ చేయొద్దు ప్రశాంతంగా మనం ఎన్నికలు జరుపుకున్నాం రాబోయే కౌంటింగ్ కూడా అంత ప్రశాంతంగా జరగాలి ప్రజల యొక్క అందరి సహకారం కోరుకున్నాం మీ అందరి సహకారం కూడా కోరుకుంటున్నాం కౌంటింగ్ సెంటర్కి దయచేసి ఏజెంట్ తప్ప క్యాండిడేట్లు ఏజెంట్ తప్ప వేరే ఎవరు కూడా రావద్దు వన్ సెక్షన్ ఉంది ఇది అందరూ కూడా గమనించాలి జిల్లాలో అందరూ కూడా అన్ని నియోజకవర్గాల నుంచి కూడా అందరూ కూడా మనకి సహకరించాలి ప్రశాంతంగా జిల్లాలో ఎన్నికల వాతావరణం పూర్తి అవ్వాలి ఇది పోలీసు వైపు నుంచి జిల్లా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి కౌంటింగ్ సందర్భంగా ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటన జరగకుండా సెన్సిటివ్ విలేజెస్ ఒక డెబ్బై ఐదు ప్రాంతాల్లో క్రికెట్ వేయడం జరిగింది అన్ని మండల హెడ్ క్వార్టర్స్లో మొబైల్ టీమ్స్ ఉంటాయి ఎస్ఐ ఆధ్వర్యంలో ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో పిఆర్టీ టీమ్స్ ఉంటాయి వాళ్ళందరూ కూడా రౌండ్ ది పెట్రోలింగ్ తిరగడం జరుగుతుంది అనుమానితులందరినీ ప్రభుత్వం స్వీట్ హోల్డర్స్ అందరినీ కూడా వాళ్ళని ముందుగానే కస్టడీలోకి తీసుకోవడం జరుగుతుంది ఎక్కడ కూడా ఎవరికి కూడా అవకాశం లేకుండా శాంతి భద్రతలకు భంగం కలగకుండా అన్ని చర్యలు కూడా సిద్ధం చేయడం జరిగింది కౌంటింగ్ సెంటర్ దగ్గర అన్ని రకాల చర్యలు చేపట్టడం జరిగింది భద్రతా ప్రాంగణ చర్యలు మూడంచెల భద్రతా వ్యవస్థ అలడీ ఉంది మనకి ఇంకొక నాలుగో అంచె కూడా ఆ రోజు కౌంటింగ్ ముందు రోజు నుంచి స్టార్ట్ అవుతుంది ఇది కాకుండా మనకి ఆలగడ్డలో ఒక బిఎస్ఎఫ్ కంపెనీ ఉంది ఆ కంపెనీ నైన్టీ మెంబర్స్ ఉంటారు దాంట్లో కొంత భాగం బలగానుకోండి కొంత ఆలగడ్డ అక్కడ విప్లై చేసుకోవడం జరుగుతుంది ఇంకొక కంపెనీ వస్తుంది అది నంద్యాల టోర్ మిగతా ప్రాంతాల్లో యుప్లై చేయడం జరుగుతుంది సిబ్బందికి కొరత ఏం లేదు ఇది సిఐపిఎఫ్ బలగాలు బిఎస్ఎఫ్ బలగాలు రెండు కంపెనీలు వస్తున్నాయి ఏపీఎస్ కూడా వస్తుంది కాబట్టిగా అన్ని రకాలుగా కూడా మేము పోలీసులు సంసిద్ధంగా ఉన్నాం ఆ రోజు ఎవరికి కూడా సెవెంటీ టూ అవర్స్ తర్వాత వరకు కూడా సిక్స్త్ వరకు కోడ్ ఉంటుంది అప్పటి వరకు ఎటువంటి ఊరేగింపులు కానీ సంబరాలు కానీ చేసుకోవడానికి వీలు లేదు వన్ ఫార్టీ ఫోర్ అమల్లో ఉంటుంది తదుపరి పర్మిషన్లు ఎలా ఉంటాయి ఎలా ఇస్తారు అనే దాన్ని బట్టి కార్యక్రమాలు ఉంటాయి దయచేసి ఎక్కడి గ్రామాల్లో ఎక్కడి మండలాల్లో ప్రజలు ఎక్కడ హెడ్ క్వార్టర్లో ప్రజలు అక్కడే వాళ్ళ ఇళ్ళ దగ్గర ఉండాలి ఎవరు కూడా వాళ్ళు వాళ్ళ విధులు పక్కన పెట్టి ఎవరు కూడా అసెంబ్లీ అవ్వడానికి ప్రయత్నం చేయవద్దండి మా యొక్క మన క్రాకర్స్ క్రాకర్స్ ఆల్రెడీ కొన్ని సీజ్ చేశాను ఎక్కడ కూడా క్రాకర్స్ యూజ్ చేయకూడదు ఎక్కడైనా ఎవరైనా ప్రయత్నం చేస్తే మాత్రం వైలేషన్ అవుతుంది కేసులు అవుతాయి ఎవరైనా ఘర్షణకు దిగినా కానీ తప్పకుండా కేసులు కట్టడం జరుగుతుంది ఎలక్షన్ కోడ్ పరిధిలోకి వస్తారు కంపల్సరీగా వాళ్ళ మీద రౌడ్ షీట్స్ ఓపెన్ చేయడం జరుగుతుంది ఆల్రెడీ మొన్న జరిగిన సంఘటనలో కొన్నిట్లో షీట్లు కూడా ఓపెన్ చేశాం ఇబ్బంది పడదలుచు పెట్టదలుచుకోలేదు ఎవరిని కూడా దయచేసి ఎవరి ప్రాంతంలో వాళ్ళు ఎవరి స్థానాల్లో వాళ్ళు ఉంటే ప్రశాంతంగా ఉంటుంది सब लोग को नमस्कार कुछ क्षणों में प्रशिक्षण कार्यक्रम से लाल कट रहा है 啥呀？<Sorry. S 2> yeah.